సోదరి సోదరులారా, పరిశుద్ధమైనటువంటి దేవుని మందిరములో చేరి ఈ ఆదివారపు ఆరాధన పూజా బలిలో అందరము పాల్గొని గడిచిన కాలములో యేసుక్రీస్తు ప్రభు మనకు చేసినటువంటి ప్రతి సహాయమును జ్ఞాపకపరుచుకొని దేవునికి నిండు హృదయముతో వందనములు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆరాధిస్తూ ఆయన కృప ఆయన అనుగ్రహము మనందరి కుటుంబాల మీద అందరి కుటుంబాలలో సమృద్ధిగా అనుగ్రహింపబడాలని ఈ పూజలో ప్రార్థించుదాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉందురుగాక.
సహోదరి సహోదరులారా, పవిత్రమైన ఈ పూజా బలిని యోగ్య రీతిగా నెరవేర్చుటకు మనము చేసిన పాపములను ఒప్పుకొందము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుణ్ణి ప్రార్థింపవలెనని బ్రతిమాలుచున్నాను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపాలు మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చునుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ దాసులను కనికరించి వారి యందు నీ కృపా వరప్రసాదములను అధికముగా దయచేయుము. ఆ రీతిగా వారు దైవ ప్రసాదితమైన విశ్వాసము, నమ్మిక, ప్రేమలో బలపడి నీ ఆజ్ఞలను ఆచరించుటలో అప్రమత్తముగా ఉందురుగాక. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
మొదటి పఠనము ఆది కాండ.